కొన్ని నెలలుగా పండుగలు రెండు తిథుల్లో 2 రోజుల్లో వస్తూ ఉన్నాయి. ఏ రోజు చేసుకోవాలి పండుగ అని చాలామంది సతమతమవుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఉగాది పండుగ వస్తోంది. ఈసారి ఉగాది ఏ రోజు వచ్చిందనేది పండితులు తెలియజేస్తున్నారు. ఒకసారి చూద్దాం. ఏప్రిల్ 8వ తేదీ సోమవారం కొత్త అమావాస్యతో శుభకృతనామ సంవత్సరం పూర్తవుతుంది. ఏప్రిల్ 9వ తేదీ మంగళవారం నుంచి క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇక 9వ తేదీన ఉగాది పండుగ జరుపుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు. బ్రహ్మకల్పం ప్రారంభమైన మొదటి ఉగాది ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైంది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజుని ఉగాదిగా నిర్ణయిస్తారు. ఇక 9వ తేదీన ఏప్రిల్ 9న మంగళవారం నాడు క్రోధినామ సంవత్సరంలో ఉగాది ప్రారంభమవుతోందని ఇటు పండితులు తెలియజేస్తున్నారు. ఉగా అంటే నక్షత్ర గమనం, దీనికి ప్రారంభమే ఉగాది అని అర్థం. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించి సోమకుడనే రాక్షసుణ్ణి సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు కూడా ఇదే. శ్రీరాముడు, విక్రమాదిత్యుడు, శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఇదే. వరాహమిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసింది ఉగాది రోజే. 2024-2025 తెలుగు సంవత్సరం పేరు క్రోధి. తెలుగు సంవత్సరాలు మొత్తం 60. ప్రభవం నుంచి మొదలై అక్షయతో పూర్తవుతుంది. ఒక ఆవృతం పూర్తయినట్టు మళ్ళీ ప్రభవతో ప్రారంభమవుతుంది లెక్క. ఈ సంవత్సరాలకు పేర్లు పెట్టడం వెనుక విభిన్న వాదనలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణుడికి 16,100 మంది భార్యలు. వారిలో సందీపని అనే రాజకుమారికి 60 మంది సంతానం. వారి పేర్లే తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతారు. అలాగే నారదుడి సంతానం పేర్లే వీరికి పెట్టారన్న మరో కథ కూడా ఉంది. దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లు కూడా ఇవేనని చెబుతారు. ఈ పండుగను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి నూతన సంవత్సరంగా జరుపుకుంటారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బెంగాల్, కేరళ, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటారు. కర్ణాటకలో ఉగాదిగా చెబితే మహారాష్ట్రలో గుడిపాడ్వా పేరుతో పిలుస్తారు. తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అని, సిక్కులు వైశాఖిగాను, బెంగాలీలు పోయల్ బైసాఖ్గా పిలుస్తారు. ఈ ఉగాదితో ప్రారంభమయ్యే క్రోధినామ సంవత్సరం అందరికీ శుభాలు తెస్తుందని మనం కూడా ఆశిద్దాం. ఉగాది నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. కొత్త జీవితానికి స్వాగతం పలుకుతూ ఈ పండుగ రోజు అందరూ ఉత్సాహంగా జరుపుకోవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర నదీ పుణ్యస్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి ఆ దేవుని ఆలయానికి వెళ్ళి నమస్కరించుకోవాలి. ఖచ్చితంగా గుమ్మానికి మామిడి ఆకులతో తోరణాలు కట్టాలి. అలాగే ఉగాది పచ్చడి కూడా స్వీకరించాలి. సాయంత్రం పూట పంచాంగ శ్రవణం వినడం ఉగాది పండుగ రోజు ముఖ్యమైన ఘట్టం. కొత్త సంవత్సరం ప్రకారం రాశి ఫలాలు ఎలా ఉంటాయని తెలుసుకునేందుకు తప్పనిసరిగా పంచాంగ శ్రవణం వినడం మంచిది. పంచాంగ శ్రవణం వినడం వల్ల సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బుద్ధి బలాన్ని, కేతువు ఆధిపత్యాన్ని ఇస్తారనే నమ్మకం కూడా ఉంది.